Hello friends, hi, welcome to Radha SS channel. ఈరోజు నేను క్యారెట్ ఎగ్ ఫ్రై తయారు చేసే విధానం మీకు చూపిస్తానండి. నేను ముందుగా మనకు కావాల్సింది క్యారెట్ ఎగ్ అండి, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలండి, పసుపు, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, చికెన్ పౌడర్, సాల్ట్. ఆయిల్ వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, తరిగి పెట్టుకున్న క్యారెట్, మనం ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టాలండి. ఒక 10 నిమిషాలు పసుపు వేసుకోవాలి ఇప్పుడు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి ఇప్పుడు. సరిపడా కారం, కొద్దిగా చికెన్ పౌడర్, మూత పెట్టి ఉంచాలండి. తీసి చూడాలండి. మినిట్స్ మూత పెట్టి ఉంచాలండి. జస్ట్ ఒక 5 minutes. Carrot egg fry ready అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. ఎంతో ఎమ్మి ఎమ్మీగా టేస్టీగా మన క్యారెట్ ఎగ్ ఫ్రై తయారైపోయింది ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మర్చిపోకండి.